చూడండి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా అన్నీ పట్టుకుపోతుంది, అవన్నీ వీడియోలో చూపెట్టదు. ఎందుకు ఏడుస్తున్నావు చిన్ను?
వెళ్ళిపోతుంది అక్క.
బాయ్.
నాదే బిడ్డ, జాగ్రత్త అమ్మమ్మ. బాయ్ జాగ్రత్త. ఏడవద్దు, స్ట్రాంగ్ గా ఉండు, అర్థమవుతుందా?
మళ్ళీ చెప్తా.
దేంట్లో తక్కువ ఉన్నాయి నీ సూట్ కేసులో?
నా సూట్ కేసులో పడతాయి బట్టలు.
ఎలా పడతాయి అలా పట్టే అలా సెవెన్ కేజీస్ అది నేను క్యారీ చేసేది, నాకు కొంచెం లైట్ వెయిట్ ఉండాలి. ఇది ఎన్ని కేజీస్? టూ కేజీస్ కదా.
టూ కేజీస్కు హాఫ్ కేజీ ఉంది, వన్ అండ్ హాఫ్ కేజీ.
ఏమున్నాయి అక్క అందులో అన్ని చెప్పే. ఇగో
మమ్మీ మమ్మీ లాంగ్వేజ్ అయితే బంక్ చెక్కలు.
బంక చెక్కలు కాదు, స్వీట్ చెక్కలు. చూడండి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు కూడా అన్నీ పట్టుకుపోతుంది, అవన్నీ వీడియోలో చూపెట్టదు.
నీ ఏసుడు ఆపుతావా అని నువ్వే కానీ అన్ని కొనుక్కొచ్చింది, మళ్ళీ ఏడుస్తావు.
కొనుక్కొచ్చి కొనుక్కొచ్చినా కానీ అంటే నా వ్యూవర్స్ కూడా చూడాలి కదా. నువ్వు నువ్వు తెచ్చిందే చూస్తుర్రే వాళ్ళు, నేను నువ్వు రిటర్న్ తీసుకుపోయి చూడట్లే.
అక్కడికి వెళ్ళాక కనిపిస్తాను.
అది ఎట్లా ఒకవేళ ఇస్తే రిటర్న్ ఇస్తాను, అది వస్తే వస్తుంది, పోతే పోతుంది, అందులో పెట్టాలి.
మమ్మీలు మమ్మీలు ఉంటారు చూడు, ఆల్రెడీ అన్నిట్లలో ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీ అట్లా ఊగుతున్నాయి, అయినా కూడా ఇంకో కేజీ పెట్టు ఏం కాదంట.
అదే కదా, ఏం కాదు ఏం కాదు అంటే ఆడ ఆడ పెట్టేటోడు వాడు వాట్సాప్ చేయాలి కదా, అన్ని తీయమంటే బ్యాగులు మొత్తం ఓపెన్ చేసి సర్దాల్సి వస్తుంది ఆడ.
చేయకపోతే మా ఇది రిటర్న్ ఏం కదా
ఆడ ఇద్దరు పిల్లలు ఎట్టుంటారు తెలుసా, మమ్మీ ఎక్కువ మమ్మీ ఎక్కువ అని.
అదే చెప్తున్నా.
దాత్రి బాయ్ చెప్పు, వెళ్ళిపోతున్నా అని చెప్పి. ఇంక అక్క వాళ్ళకి యూఎస్ వెళ్ళిపోతున్నాను. అక్క వాళ్ళకి బాయ్ చెప్పు. హగివ్ హగివ్. అక్కకి అక్కకి బా, అక్కకి అక్కకి హగివ్.
ఎయిర్పోర్ట్కి రెడీ అయ్యి వెళ్తున్నా. స్ట్రైట్నింగ్ ఇప్పుడు కాదు, కర్ల్స్ పెట్టుకొని కూడా అవసరమా?
స్ట్రైట్నింగ్ అదే కర్ల్స్ చేస్తున్నా.
నువ్వు పోయేసరికి కాదు, మీ ఆయనకి ఇట్లా కర్ల్స్తో కనిపిద్దామనా?
అరే కొంచెం అంటే కొంచెం స్టైలిష్గా ఉండాలి కదా.
స్టైలిష్గా
ఏ చూడు, ఏ దాత్రి నో కాలుతుంది.
ఇద్దరు పిల్లలతో ఐదు బ్యాగులతో.
డజంట్ మ్యాటర్ ఎంత పిల్లలు ఉన్నారని, మనం అందంగా కనిపించాలి.
అందంగా ఉన్నావే ఎవరే నువ్వు.
ఓడి అమ్మో, ఈ డైలాగ్ నువ్వు చెప్తున్నావు చూడు.
పోనీలే, అట్లీస్ట్ ఎప్పుడో ఒకసారి రెడీ అవ్వాలనిపిస్తుంది.
ఇయర్ రింగ్ ఇది చాక్లెట్ అనుకొని కొరికేది కొరుకుతున్నాడే.
ఆడు చాక్లెట్ అని ఎప్పటి నుంచో వాడి కళ్ళు ఉన్నాయి దాని మీద. వాడు వాడు మోతియుడు
నీకు ఇట్రారా ఇట్రా ఇట్రా
పోవేను
పోయినాడు ఉరికి. అంత ఛాన్స్ ఇవ్వండి నాకు.
భయంలో పెట్టుకుంటున్నాను. ఎవరది?
ఇరగొట్టినావా?
ఏ ఇరిగిపోలేదే, జారిపోయింది చూడు. గుడ్ సేఫెన్స్ బాగుందా?
ఇంకేంటి మంచిగా ఉంటావు.
జమర జమరే జమరే జమర జమ. కొంచెం దాత్రి స్టే బ్యాక్. ఇగో వచ్చేసింది. ఇగో ఇగో నీకేమి ఇవ్వాలి? ఇది ఎప్పుడో దెబ్బ తాకింది, ఆ దెబ్బ తాకింది ఇప్పుడు తాకిందమ్మా, గుర్తు కూడా వస్తలే. అదిగో ఎవరు వచ్చారు?
గుర్తున్నా రావే.
గుర్తుంది అక్క, రేపు మ్యాథ్స్ ఎగ్జామ్.
ఎందుకు ఏడుస్తున్నావు చిన్ను?
వెళ్ళిపోతుంది అక్క.
ఎవరు అమ్ములకి వెళ్ళిపోతే ఏడుస్తారా అట్లా? చెప్పు, అట్లా ఏడుస్తారా? ఎందుకు ఏడిపిస్తున్నావే అట్లా?
నా మీద ప్రేమ ఉన్న వాళ్ళు అట్లా ఏడుస్తారే.
అంటే ఇప్పుడు నాకు ఏడుపు వస్తలేదని చెప్పి నా మీద ప్రేమ లేనట్టావే.
నువ్వు ఉన్నావు ఎంత అదే మరి అంతే కదా. చిన్న ఓకే ఏడుస్తా. మంచి ఎగ్జామ్స్ రాయి ఓకేనా? నేను అందుకే నేను డిస్టర్బ్ చేయలేదు, సరే ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా అని చెప్పేసి ఫోన్ చేయలే. కోపం వచ్చింది నాకు, బట్ గుర్తొచ్చింది ఎగ్జామ్స్ కదా అని చెప్పేసి. ఈరోజు కూడా మళ్ళీ వెళ్ళిపోతున్నాం చూడా అని చెప్పేసి ఫోన్ చేసిన ఓకేనా? ఏడొద్దు. Bye, I miss you.
Miss you.
ఈసారి అసలు టైం స్పెండ్ చేసినట్టే లేదు నీకు, ఎగ్జామ్స్ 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 అని. ఓకే బాయ్ బాయ్, మంచిగా రాయి. ఓకే హాలిడేస్లో రా, నేను లేకపోయినా. బాయ్ చెప్పక్కకి.
చేస్తాను నిజం.
Bye
Bye bye bye bye.
Bye bye.
Bye.
Hello అక్క,
ఎగ్జామ్స్ అయిపోగానే రా.
Dhatri
దాత్రమ్మా, దా Dhatri అక్క వెళ్ళిపోతుంది,
bye.
నువ్వు వెళ్ళిపోయి
బాయ్ చెప్దాం.
లిప్స్టిక్ పెట్టుకుంటుంది,
చూడే ఆడ ఎంత ఖాళీ ఖాళీ అయిపోయింది. ఇప్పుడు అది తీసేస్తే మాకు ఎంత ఖాళీ ఉంటుంది తెలుసా?
లిప్స్టిక్ పెట్టుకుంటుంది. ఆగో.
ఓ టిప్పులాడి
హలో వయ్యారి, ఏం చేస్తున్నావు? నా లిప్ బామ్ ఏది? ఎక్కడి నుంచి తీసినావు? బెడ్ కింద నుంచి కదా. ఇటు ఇవ్వు,
ఇచ్చే ఇచ్చే పెట్టుకొని పెట్టుకొని
పెట్టుకుంది ఆల్రెడీ.
సోకులాడి. ఈ సోకులకైతే ఏం తక్కువ లేదమ్మా.
బాయ్ చెప్పు అక్కకి. సరే హగ్గి హగ్గి హగ్గివ్వు హగ్గివ్వు హగ్గి హగ్గివ్వు అక్కకి హగ్గి.
నిన్ను రోజు బ- కిందికి తీసుకెళ్ళింది కదా.
షూస్ వద్దు నాన్న, ఎవరు వెళ్ళట్లే.
నో,
అక్క పెద్దయ్యాక వస్తుంది, అక్క పెద్దయ్యాక వస్తుంది, కాలేజ్ చేయడానికి వస్తుంది.
ఓకే.
కాలేజ్ చేయడానికి వస్తుంది యుఎస్.
బాయ్ నాన్న, బాయ్ బాయ్. హలో
ఏంటమ్మా మనం వెళ్ళట్లేదు, మనం వెళ్ళట్లేదు, చిన్న అక్క ఒక్కదే వెళ్తుంది.
బాయ్.
వెళ్ళట్లే నేను, ఇటు ఇట్లు ఊపుతున్నా.
Bye uncle, bye.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతారు.
All the best.
Bye దాత్రులు.
దాత్రి పిన్ని వెళ్ళిపోతుంది, ప్రియమిన్ని.
బాయ్
మిన్నికి హగ్గివో లే హగ్గివో.
అని బాయ్.
వాళ్ళకి తెలుస్తలేదే, అందుకే ఏదో చేస్తురాలు.
బాయ్. మొన్ననే వచ్చి హాయ్ చెప్పినట్టుంది.
అసలు నువ్వు ఫుల్ ఖాళీ ఉన్నావు ఖాళీ ఉన్నా అని చెప్పినావు, ఇక్కడికి రాగానే ఫుల్ బిజీ అయిపోయినావు.
నేను డి డి ఒప్పుకున్నాక వచ్చావు నువ్వు, డి ఒప్పుకోక ముందు రావాలిరా.
యాక్చువల్లీ ఫస్ట్ నువ్వు ఎలిమినేట్ అయిపోవాలని నువ్వు కోరుకుంది నేనే తెలుసా.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
అంటే ఫ్రీ అయిపోతుంది అప్పుడు వస్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎన్నిసార్లు వచ్చింది, ఎన్ని రీల్స్ చేసాము. సో అందుకే అప్పుడు నువ్వు అన్నావు కదా ఫస్ట్ ఫస్ట్ ఏ ప్రియానే అయిపోతుండొచ్చు, ప్రియానే అయిపోతుంది అని. అమ్మాయి అయితే అయిపోవాలి, ప్రియానే అయిపోవాలి రెండు.
రీల్స్ కోసమా నా కోసమా?
స్పెండ్ అవుతుంది కదా.
నిజంగానే ఈసారి అస్సలు లేను ఆంటీ.
అస్సలా అస్సలు.
నేను ఎన్నిసార్లు అనుకున్నాను మధ్యలో అసలు ఈసారి లేనే లేను, టైం స్పెండ్ చేయలేను.
ఆమెనే ఉరుకుతుంది ఈసారి తొందరగా.
Bye, take care, happy journey.
Thank you thank you.
తొందరగా వచ్చే మళ్ళీ.
వస్తా, ఇక మీరు ఇట్లే ఉండండి, నేను వస్తా.
పెళ్ళి అయిపోతుంది.
ఆ ఎవరో ఒకరు పెళ్లి చేసుకోండి అమ్మా, అట్లీస్ట్ ఆ రీజన్ తోనే వస్తా.
లాస్ట్ టైం కూడా ఇదే చెప్పింది, ప్లీజ్ నెక్స్ట్ టైం ఎవరో ఒకరు పెళ్ళి అయితేనే వస్తా ఇండియా అని.
ఈసారి మాత్రం పక్కా ఫిక్స్, మీ ఇద్దరు ఎవరైనా పెళ్లి చేసుకోండి వస్తా అప్పుడు.
సర్లే ఎన్నెన్నో అనుకుంటాం.
ఇగో కాదు బ్రో, టూ మంత్స్ లో ఒక ఒకసారి ఒక ఒక దాన్ని ఒక మంత్ నీట్ చేసేసుకోండి హ్యాపీగా, రెండు యూజ్ చేసుకొని.
టికెట్ డబ్బులు తగ్గుతాయి కదా.
ఆ మరి అంతేగా, ఇప్పుడే బొక్క. ఆ
ఆర్య బాయ్.
ఒకరు నవంబర్ లో, ఒకరు
అనిమా బాయ్.
ఆ టాపిక్ మాట్లాడితే ఇక మాట్లాడరు, వాయిస్ వాయిస్ రాదు.
Bye bro.
మీరేంది మళ్ళీ రేపు పొద్దున్నే కలుస్తారుగా, దానికి బాయ్ బ్రో ఇట్లా.
ప్రేమ ప్రేమ
ఫస్ట్ నాకు ఫ్రెండ్, కాకపోతే నువ్వు లాగేసుకున్నావు.
దానికి పెళ్ళవడం వల్ల నీకు అవ్వాల్సి వచ్చింది.
నీకు ఫ్రెండ్ అయిపోయింది, నీకు బెస్ట్ నీకు బెస్టెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. నీ ఫ్రెండ్స్ లో చాలా మంది ఫస్ట్ నాకు తెలుసు తెలుసా, మాధవి కూడా నాకు ఫస్ట్ నాకు తెలుసు, తర్వాత నువ్వు బెస్ట్ ఫ్రెండ్ చేసుకున్నావు.
ఏదో ఒకసారి నీ రియాక్షన్.
ఎందుకే అంత కుళ్ళు వస్తుంది నీకు?
ఎక్కడో కాలుతున్నట్టు.
అబ్బో కాలుతే స్మెల్ వస్తుంది ఇట్లా ఇట్లా.
చేసుకున్న అదృష్టం రా అది, అక్కగా నేను నీ ఫ్రెండ్ గా రావడం.
ఏంట్రా ఇది?
ఓడి అమ్మా
అదే ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
గుండెల పైన చెయ్యేసుకొని చెప్పు నిజమా
గుండెల కాదు కదా, కాలు మీద కూడా కాలేసుకొని చెప్తున్నా.
ఏ ఈ మధ్య ఈ మధ్య బ్యాడ్ లాంగ్వేజ్ ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంది?
ఇగో దీంతో తిరిగి తిరిగి.
నేనా? I'm completely decent sir.
ఎవరు సార్?
కాదు అస్సలు కాదు,
ఇన్నోసెంట్ అనలేదురా, డీసెంట్ అన్నాను.
ఓకే ఓకే,
అస్సలు కాదు. ఓడియమ్మ
స్టెప్ ఇయ్యరా, స్టెప్ ఇయ్యి.
చెయ్యి చెయ్యి ఇట్లా చేద్దాం పట్టు.
ఇగో
బాయ్.
ఓ అమ్మ అన్నవా, అప్పత్త అంటున్నాడు వాళ్ళతో పాటు.
వెళ్ళిపోయాడా? బాయ్ బాయ్.
వాళ్ళ అమ్మ మస్తు అట్ట అయింది, అప్పత్త ఏంట్రా
తిక్కపోయిందా? అగో మామ అత్త కూడా పోతున్నారు.
వీళ్ళు అంటున్నారు కదా అదే
అమ్మ దగ్గరికి వెళ్ళరా అంటే మమ్మీ దగ్గరికి వెళ్తుండు.
నీ మామ అత్త.
ఇది ఫుల్ ఎమోషనల్. అస్సలు ఎవరైనా వెళ్ళడం అంటే అస్సలు వెళ్ళదు, వెళ్ళొద్దు, ఉండత్తా ఉండత్తా అనేది. అసలు దీని దీని మోహన్ చూసారా చూడండి, మళ్ళీ వెళ్ళిన తెలుసా ఉన్న ఒక రోజు
సడన్ గా అప్పటికప్పుడు వచ్చేసింది.
ఆ రోజు వచ్చి మస్తు ఫీల్ అయింది.
ఆ, ఉంటారు అని చెప్పి నేను బ్యాగ్ తెచ్చుకున్నాను అంటే ఉంటారు.
వాడు వాడికి సడన్ గా ఫీవర్ అయిపోయింది.
అదే నేను కూడా అట్లనే అనుకున్నా.
బాయ్, అమ్మ చెప్పినట్టు విను, ఓకే? బాగా చదువుకో,
ఆర్య బాయ్.
ఆగో బాయ్ కిసి అమ్మకు పోతుంది.
ఆర్య
అక్కడే ఉండు నువ్వు.
అయ్యా
అరే ఎవర్రా నువ్వు, ఎవర్రా?
సరే
ఓపెన్ చేయమ్మా.
టేక్ కేర్, జాగ్రత్తగా వెళ్ళండి.
Yeah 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 bye bye bye. Open చేయాలా? చేస్తా.
ఏది దాత్రి ఏది?
అగో దాత్రిదా, అత్తకి
బయటనే.
అత్త వెళ్తుంది, బాయ్ చెప్పు.
అత్త వెళ్ళిపోతుందమ్మా. హగ్గి అత్తకిద్దా. అగో అక్షితక్కకి హగ్గి ఇవ్వదా దా అక్షితక్క.
వన్ టూ త్రీ. ఉయ్యాల ఉయ్యాల ఎవరు చెప్పాలి?
ఉయ్యాల ఉయ్యాల ఎవరు ఊపుతారు? ఉయ్యాలో ఉయ్యాల.
మళ్ళీ ఎందుకే?
Thank you.
నువ్వు వెళ్ళిపోతున్నావా?
ప్రియ కావాలా?
ప్రియ వెళ్ళిపోయింది, ఇంకేంది?
ఉన్నప్పుడేం అడగవు కానీ వెళ్ళిపోయాక ఇల్లు కావాలా వాళ్ళు కావాలంటావు. అక్షితక్కకి హగ్ ఇచ్చినావా? అక్షితక్కకి హగ్ ఇవ్వు. ఏయ్ హగ్ ఇవ్వు. Good job.
కానీ ఒక్క మాట మాట్లాడకపోయా వచ్చి పడుకున్నారు పాపం.
బాయ్ రా, bye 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 bye
చెల్లి
bye
bye దాత్రమ్మ, బాయ్ చెప్పేసి అత్త వెళ్ళిపోతుంది ఇంకా.
bye Ani, Arya bye అమ్మా. నేను కూడా వెళ్ళిపోతున్నా ఇంకా.
నో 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 చెప్పు.
వెళ్ళిపోతున్నా నాన్నలు. మిస్ అవుతావు బేట నన్ను?
ఏ చెయ్యి చెయ్యి.
మిస్ అవుతావా? మిస్ అవుతావా? మళ్ళీ కిస్, మళ్ళీ. I miss you.
అర్రే సిగ్గుపడుతున్నావారా? బేబీని తీస్తున్నా.
అది బుజ్జి అయిపోయింది, పదకొండున్నర అయింది.
ఏం చెప్తున్నావు అత్తకి? నీ హెయిర్ తగులుతుంది కళ్ళల్లో వాడికి.
అది మా పర్సనల్ కదా, పర్సనల్, అందుకే చెప్పట్లేదు కెమెరా ముందు.
నువ్వేం చెప్తున్నావు చెప్పు అత్తకి.
That's personal.
Baby కావాలా?
Camera ముందు చెప్పదు. నా ఎమోషన్స్ నేను అలా స్విచ్ చేసుకోలేదమ్మో.
మళ్ళీ మళ్ళీ అంటే రాత్రి ఇట్రా అందరు కాలు మొక్కాలి. నాదే బిడ్డ, జాగ్రత్త అమ్మమ్మ.
మంచిగా ఉండు నాన్న, మంచిగా స్కూల్కు పో, మంచిగా చదువుకో.
ఇంకొక ఏది?
నేను హ్యాపీగా ఉంటానన్నా నా బంగారం.
రెండు కాల్ మొక్కు మొక్కు పెట్టు.
అమ్మమ్మకు
అయ్యో మెల్ల మెల్ల చెయ్యి. బాయ్. జాగ్రత్త ఓకేనా?
I miss
ఏడవ, స్ట్రాంగ్గా ఉండు, అర్థమవుతుందా? ఫోన్లో నుంచి కూడా కొడతా ఒక్కటి.
this time you won my
మేము అందరం ఉండంగా ఇంకేంటి ఇప్పుడు అక్షి కూడా ఉంది. ఏమైనా ఉన్నా దాంతో గొడవ పడి పంచాయతీ
ఆమె చిన్నాన్ని గుంజుకరాపోవే.
ఏడవ.
ఏడో
అమ్మమ్మ ఏడుస్తుందా? అవే
వాడిస్తాడంట, వాడిస్తాడు. ఏడొద్దని చెప్పు నా అమ్మమ్మకి, నో అని చెప్పు.
లెంచికి బాయ్ చెప్పారా?
పోవద్దని చెప్పు. ఆమ్ తిను డైలీ, ఓకే? తాత ఫోన్ పట్టుకొని ఆమ్ తినేస్తే టకా టకా ఆమ్ తినాలి, ఓకే? ఓకేనా? ఓకేనా? అత్త అమ్మ అత్త ఎట్లా చూస్తారా? నేను అమ్ము అని చూస్తారా?
అది నీది కాదు, అమ్మమ్మది.
చేసుకో అన్నీ ఏదనుకుంటుంది కానీ.
మళ్ళీ మళ్ళీ చెప్తా.
తొందర పెళ్లి చేసుకొని పిల్లి మమ్మల్ని మళ్ళీ. మంచిది
ఈసారి వీళ్ళు అర్థమవుతుందా?
మంచిది మంచిది మంచిది.
బా బావకి విను, బావకి ఇండియాకి రావాలని మస్తుంది. నువ్వు పెళ్లి చేసుకుంటేనే వస్తాడు అటు ఇండియాకి.
సరే మంచిది మంచిది.
మరీ మరీ చెప్పిండు, నువ్వెంత మరీ చెప్పినా సరే.
Okay let's go guys. నువ్వు ఎందుకు ఉండొచ్చు కదా నా దగ్గర. ఓ సారీ,
అగో ఆర్యన్ తీసుకో.
రామా ఆనమ్మదా ఆర్యదా,
ఏడుస్తున్నా ఏడుస్తున్నా, ఏడవకు ఏడవకు, నేను ఉన్నాగా.
అదేగా ప్రాబ్లం.
ఏ
శశాంక్ అన్న వల్ల. Thanks to Shashank అన్న.
గరే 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 బెట్ట నువ్వు.
దా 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 దా.
రే ఎన్ని రోజులు అవుతుందిరా తాతని చూడక.
ఏ పక్క నుంచే కారు అయినా వద్దుడే చాత తాత.
బాయ్ అక్క,
అగో అత్తకు బాయ్ చెప్పు.
bye bye
bye రా. అయ్యో వాడిని ఇయ్యవా?
అక్క అక్క ఇగో తాత.
bye bye, I love you. Dhatri Dhatri,
మనం పోవద్దు,
అత్తకు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
మనం పోవద్దు. అగో పోలీస్ పోలీసు.
వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వెళ్ళిపోతున్నారు ఇంకా.
బాయ్. అత్త పోతుంది నాన్న, అమ్మ పోతుంది.
ఆనిగాడు పడుకున్నాడు.
ఆ.